ఊర్లలో ఒక మొరట సామెత వినే ఉంటారు, ఆకొచ్చి ముళ్ళు మీద పడ్డా, ముళ్ళు పోయి ఆకు మీద పడ్డా బొక్క ఆకుకే అని చెప్పి అంటూ ఉంటారు కదా. అంటే మరీ మొరట సామెత. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ నేతలు వెళ్ళి వైసీపీ వాళ్ళ ఇళ్ళ మీద, కార్ల మీద దాడి చేసినా వైసీపీ వాళ్ళ మీద కేసులు పెడతారు. ఆ దాడిని ఏమైనా కనుక అడ్డుకునే ప్రయత్నం వైసీపీ వాళ్ళు చేసినా, నువ్వు టీడీపీ వాళ్ళు వెళ్ళి వైసీపీ వాళ్ళ మీద దాడి చేసినా కేసు వైసీపీ వాళ్ళ మీదనే. ఏం దాడి చేస్తున్నారని చెప్పి వైసీపీ వాళ్ళు అడ్డుకున్నా మళ్ళీ కేసు వైసీపీ వాళ్ళ మీదనే. చీమ చిటుక్కుమంటే కేసు, అటువైపు సంపుతున్న కేసులు ఉండవు. ఏంది అసలు ప్రభుత్వాలు ఇట్లా నడిస్తే, పోలీసులు ఇలా వ్యవహరిస్తే? తాజాగా నందిగాం సురేష్ మాజీ ఎంపీని అరెస్టు చేశారు. దేనికోసమంట? తెలుగుదేశం పార్టీ కార్యకర్త రాజు మీద దాడి చేశారట. ఇప్పటికే నందిగాం సురేష్ కొన్ని కేసుల్లో జైలుకి వెళ్ళేసి వచ్చారు. అసలు ప్రతిదీ సంబంధం లేని వాటిలో కనుక కేసులు పెట్టి అరెస్ట్ చేస్తున్నారని చెప్పి రోజు వైసీపీ గగ్గోలు పెడుతుంది, కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి. అలాంటిది మళ్ళీ వెళ్ళి వైసీపీ నేతలట తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఇంటి దగ్గరికి వెళ్ళి ఒట్టేసి వచ్చిండ్రు అని చెప్పి ఆ టీడీపీ కార్యకర్త కేసు పెట్టాడట. నందిగాం సురేష్తో పాటు వాళ్ళ బంధువులను, కొంత రిలేటివ్స్ని కానీ, సరికొంత అనుచరులను కానీ అరెస్టు చేశారు. అసలు విషయం ఏంటి? ఆ ఒక రాజు అనే టీడీపీ కార్యకర్త నందిగాం సురేష్ ఇంటి దగ్గరికి నిన్న సాయంత్రం ఫుల్ తాగి వచ్చి ఆయన కార్ల మీద రాళ్ళు ఇసిరేసి వచ్చి లోపలికి వచ్చి నానా ఆయన గేటు దాటి వచ్చి నానా హంగామా చేసి ఈ నందిగాం సురేష్ని చంపేస్తే నా ఆస్తిలో సగం రాసిస్తానని చెప్పి అక్కడ గట్టి గట్టిగా మాట్లాడుతూ ఉన్నారు. కార్ల మీద రాళ్ళుగా విసిరేస్తే నందిగాం సురేష్ వాళ్ళ భార్య గారు వెళ్ళి, మాజీ ఎంపీ గారి వాళ్ళ భార్య గారు వెళ్ళి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఆమె ఫిర్యాదు తీసుకోలే. మా ఇంటికి వచ్చి తిడుతూ మా కార్ల మీద దాడి చేస్తున్నాడు, తాగు వచ్చని చెప్పి ఆమె కంప్లైంట్ ఇస్తే తీసుకోలే. తీసుకోరుగా పోలీసులు, అబ్బే తీసుకోలే. మళ్ళీ ఆ టీడీపీ కార్యకర్త ఆటికొచ్చి నానా హంగామా చేస్తే నందిగాం సురేష్ అనుచరులు వాళ్ళు అడ్డుకోవడం, వాళ్ళ బంధువులు కొందరు అడ్డుకోవడం, తర్వాత అక్కడి నుంచి టీడీపీ కార్యకర్త రాజును అక్కడి నుంచి దొబ్బేశారు, పంపించేశారు. మళ్ళీ రాత్రికి ఎప్పుడో వెళ్ళి నందిగాం సురేష్ వాళ్ళ భార్య గారు వెళ్ళి కేసు పెట్టారని, కేసు కాదు ఫిర్యాదు చేశారని అది తీసుకోలే. తర్వాత టీడీపీ కార్యకర్త వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు, నందిగాం సురేష్ వాళ్ళ అనుచరులు నా మీద దాడి చేశారు అని. హుటాహుటిన పోలీసులు కేసు ఫైల్ చేశారు. తాజాగా నందిగాం సురేష్ను వాళ్ళ బంధువులు కొందరిని, వాళ్ళ రిలేటివ్స్ అందరినీ అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోయారు.
తాగొచ్చి కార్ల మీద రాళ్ళేసి చంపుతారని బెదిరించి ఇంటి దగ్గర సురేష్ ఇంటి దగ్గర లొలిపెట్టి గొడవ చేసి మళ్ళీ ఉల్టా నన్నే కొట్టాకి వచ్చారు అని చెప్పి ఆయన కేసు పెడితే మళ్ళీ ఆయన అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోయారు. అరే కేసులు పెట్టడము, అరెస్టులు చేయడము ఇంత ఈజీగా చేసేస్తారా? దీనికోసమేనా ప్రజలు ఓట్లేసి ప్రభుత్వం? ఏమో మరి వాళ్ళ టీవీ ఛానళ్ళలో ఆ జూనియర్ ఆర్టిస్టులు కోట్లు వేసుకొని కూర్చొని వాళ్ళు అంటూ ఉన్నారు, ఎస్ ఎస్ ఎస్, వీళ్ళని అంతు చూడమనే, వీళ్ళ మీద కేసులు పెట్టమనే ప్రజలు అధికారం ఇచ్చారు మా బాబు గారికి, ఎస్ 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 అంటూ ఉన్నారు. మరి యాస్ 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 నిజమేనేమో, అందుకే పెడుతున్నారేమో కేసులు, మనకైతే తెలియదు మరి.